హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పవన్ కళ్యాణ్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్కి ప్రమాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాలు చూస్తే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రయాణించే హెలికాప్టర్లో సాంకేతిక లోపం తలెత్తింది. టేకాఫ్ సమయంలో ఇంజిన్లో సమస్య తలెత్తింది. దీంతో వెంటనే అప్రమత్తమైన పైలట్ ప్రయాణానికి విముఖత వ్యక్తం చేశారు. ఈ ఘటనతో పవన్ కళ్యాణ్ పర్యటించాల్సిన తాడేపల్లిగూడెం, ఉంగుటూరు సభలను వాయిదా వేశారు. హెలికాప్టర్ సమస్య కారణంగా తాడేపల్లిగూడెం, ఉంగుటూరుకు రాలేకపోతున్నానని పవన్ పేర్కొన్నారు. సభలకు సంబంధించి తేదీని త్వరలోనే ప్రకటిస్తామని తెలిపారు. కాగా గతంలో పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ గతంలోనూ పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. ఇప్పుడు మరోమారు లోపం తలెత్తడంతో జనసేన కార్యకర్తలు, అభిమానులు ఆందోళనకు గురవుతున్నారు. పవన్ కళ్యాణ్ ప్రయాణాలు సురక్షితంగా జరగాలని వారందరూ కోరుకుంటున్నారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్రంలో మే 13న ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం నామినేషన్ల ప్రక్రియ జరుగుతోంది. బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ సైతం ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. కూటమి అభ్యర్థులను గెలిపించాలని అభ్యర్థుల తరపున ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా వారాహి విజయభేరి యాత్రలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సభలు ఏర్పాటు చేసి కూటమి గెలిస్తే ఏం చేస్తామనే విషయాలను కూడా ప్రస్తావిస్తున్నారు. ఇందులో భాగంగా సభలకు చేరుకునేందుకు పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ను వినియోగిస్తున్నారు. అయితే తరచూ ఇలాగే హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో జనసేన కార్యకర్తలు, అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.